Hi hello welcome to our channel. మన దేశంలో ప్రతి భాష ఒక ప్రత్యేకతను, సంస్కృతిని, వైవిధ్యాన్ని కలిగి ఉంటుంది. తల్లి తన బిడ్డకు ఉగ్గుపాలతో రంగరించి నేర్పించేదే మాతృభాష. బాధైనా సంతోషమైనా తక్షణమే మన భావాన్ని వ్యక్తపరిచే భాష మాతృభాష. వ్యక్తి సంపూర్ణ వికాసానికి దోహదపడేది మాతృభాష మాత్రమే. అలాంటి మాతృభాష తెలుగును కాదని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రభుత్వ జూనియర్ కళాశాలల్లో ద్వితీయ భాషగా సంస్కృతాన్ని ప్రవేశపెట్టాలని పెద్దలు నిశ్చయించడం అనేది మాతృభాషకు వెన్నుపోటు పొడవటమే. సంస్కృతానికి మేము వ్యతిరేకం కాదు, ఆ భాషను కించపరచడం మా ఉద్దేశము కాదు. ఆ భాషను బ్రతికించాలనుకుంటే వాటి కోసం ప్రత్యేకంగా వేద పాఠశాలలు నెలకొల్పొచ్చు, ప్రత్యేక కార్యక్రమాలు పెట్టి సంస్కృత భాష ఉనికిని కాపాడొచ్చు, ఉద్యోగ అవకాశాలు కల్పించండి. కానీ ప్రభుత్వ జూనియర్ కళాశాలలో తెలుగు భాషకు పోటీగా సంస్కృత భాషను ప్రవేశపెట్టడం ఎందుకు? పరభాషల మోసులో పడి మాతృభాషను నిర్లక్ష్యం చేయడమే కాకుండా మాట్లాడటానికి సైతం నేటి తరం నామోషిగా భావిస్తున్నటువంటి భాష ఇది. అవసరమైనంత మేరకు ఇతర భాషలు నేర్చుకోవటంలో తప్పు కాదు, కానీ మాతృభాషను నిర్లక్ష్యం చేయటం మాత్రం నేరమే. భాష లేకుండా ఏ ఉద్యమం లేదు. తెలంగాణ ఉద్యమానికి ఊపిరిపోసింది కూడా మాతృభాషే. విద్యార్థి దశలో ఒకటవ తరగతి నుంచి పదవ తరగతి వరకు విద్యార్థులకు మాతృభాష తప్పనిసరి. అయినప్పటికీ ఇంటర్మీడియట్ కళాశాల స్థాయికి వచ్చేసరికి మాతృభాష ఐచ్ఛికంగా మారింది. ఇప్పుడు ద్వితీయ భాషగా తెలుగు భాషకు పోటీగా సంస్కృతం, హిందీ లాంటి భాషలను నెలకొల్పి మాతృభాష ఉనికినే ప్రశ్నార్థకం మారుస్తున్నారు. ఇప్పటికే ప్రైవేట్ కళాశాలల్లో మాతృభాష అనే సబ్జెక్టే లేదు, అంటే తెలుగు లేదు, అంతా సంస్కృతమే. పేరుకే సంస్కృతం అయినప్పటికీ కూడా విద్యార్థులు పరీక్షల్లో సమాధానాలను ఆంగ్లంలోనో, హిందీలోనో, తెలుగులోనో రాస్తారు. ఏ భాషలో రాసినా తొంభై తొమ్మిది శాతం మార్కులు రావటం మాత్రం ఖాయం. పైగా సంస్కృత భాష పుస్తకం పరీక్షా విధానం, మూల్యాంకనం చాలా సులభంగా ఉంటుంది. దీంతో ప్రతి విద్యార్థికి తొంభై నుంచి తొంభై తొమ్మిది శాతం మార్కులు వేస్తారు. దీంతో విద్యార్థులందరూ సంస్కృత భాష వైపు మొగ్గు చూపిస్తున్నారు. ఇప్పుడు ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం అమలైతే రాను రాను ఇంటర్మీడియట్ కళాశాలల్లో తెలుగు భాష కనుమరుగయ్యే అవకాశం చేరువలోనే ఉన్నది. అయితే ఏ విద్యార్థికైనా భవిష్యత్తులో తెలుగు, ఇంగ్లీష్, హిందీ భాష అవసరం వస్తుంది, కానీ సంస్కృతం అవసరం అసలు రాదు. కానీ ఆ భాషను ప్రభుత్వం ద్వితీయ భాషగా అమలు పరచాలనుకోవడం హాస్యాస్పదం. ఇక తెలుగు భాషపై విద్యార్థులకు మమకారం, ప్రేమ ఏర్పడాలంటే తెలుగు పాఠ్యపుస్తకాలను సులభతరం చేయాలి. పాఠ్యాంశాలలో ముఖ్యమైన పద్యాలు, ప్రశ్నల సంఖ్యను తగ్గించాలి. గ్రాంధిక పదాలను కాకుండా చూసుకోవాల్సిన అవసరం ఉంది. విద్యార్థుల మానసిక పరిస్థితికి, పరిజ్ఞానానికి తగ్గట్టుగా పాఠ్యాంశాల పుస్తకాలను ప్రచురించాలి. అలాగే పరీక్షా పత్రాలు రూపొందించడంలో కూడా సమూలమైన మార్పులు చేయాలి. పరీక్షా పత్రాల మూల్యాంకనం చేసేటప్పుడు తెలుగులో తొంభై తొమ్మిది మార్కులు వేస్తే ఆ జవాబు పత్రాన్ని ఏఈ నుండి సిఈ నుండి సబ్జెక్ట్స్ ఎక్స్పర్ట్స్ వరకు కూడా మూడు సార్లు మూల్యాంకనం చేసి తొంభై తొమ్మిది మార్కులు కాస్త చిన్న చిన్న కారణాలతో తొంభై నుండి ఎనభైకి మార్కులను తగ్గించడం వల్ల విద్యార్థులకు మాతృభాషపై అభిమానం చచ్చిపోతుంది. భాషపైన వెగటు పుడుతోంది. ఎంత చదివినా మంచి మార్కులు రానే రావనే ఉద్దేశంతో విద్యార్థులు సంస్కృతాన్ని ద్వితీయ భాషగా ఎంచుకునే అవకాశం ఉంది. ఏ భాష అయినా కొంతకాలం వాడుకలో లేకపోతే ఆ భాష అంతరించిపోయే అవకాశం ఉంటుంది. అంతరించిపోయే భాషల్లో తెలుగు ముందు వరుసలో ఉందని యునెస్కో గతంలో వెల్లడించింది. ఒక భాష నశిస్తే ఆ భాషలో ఉన్న అపారమైన విలువలు, జ్ఞాన సంపద, సంస్కృతి అంతా కూడా నశించిపోతుంది. కనుక కవులు, కళాకారులు, భాషా సంఘాలు, విద్యావేత్తలు, మేధావులు ఆలోచించి మాతృభాషకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని చూస్తూ ఊరుకోకుండా ప్రభుత్వ, ప్రైవేటు జూనియర్ కళాశాలల్లో తెలుగును తప్పనిసరి చేస్తూ ద్వితీయ భాషగా సంస్కృతాన్ని ప్రవేశపెట్టాలనే ప్రభుత్వ నిర్ణయాన్ని ముక్తకంఠంతో వ్యతిరేకించాలి. తెలుగు భాష ఔన్నత్యాన్ని కాపాడాలని ప్రభుత్వ పెద్దలకు విన్నవించాల్సి ఉంది.